ఇక ఢిల్లీలో రాహుల్ గాంధీ కార్యాలయం ఎదుట బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ధర్నా నిర్వహించారు. బిట్లెస్ పత్రికలో వచ్చిన ఆరోపణలపై దేశ ప్రజలకు రాహుల్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ సమాధానం చెప్పకనే ప్రజలు దృష్టి మరల్చడానికి కోసం డ్రామా ఆడుతున్నారని ఎద్దేవా చేశారు.
నిన్న హైదరాబాద్ లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు మీటింగ్ లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the AICC. Raghunandan Rao నిన్న హైదరాబాద్ లో జరిగిన ప్రెస్ మీట్ లో చెప్పినట్టు ఈ రోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తాం.
మీరు అంటే గేట్ లో ఇచ్చి వెళ్తున్నారా, లోపలి వరకు వెళ్ళారా?
లోపలికి వెళ్లి రిసెప్షన్ లో ఇచ్చి వారికి అక్కడ మెటల్ డిటెక్టర్ ద్వారా సెక్యూరిటీ చెక్ చేయించి అన్ని అయిన తర్వాత కవర్ లోపల రిసెప్షన్ లో ఇచ్చి రావడం జరిగింది.